Hi viewers, welcome to house for sale channel. So మీరు ఒక మంచి తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. సో మీరు చూస్తున్నారు కదా, ఈ house two B H K independent house ఇది. సో మీకు ఇది తక్కువ బడ్జెట్లోనే ఉంది. ఇది మీకు రేటు లాస్ట్లో చెప్తాను. సో ఒకసారి ఇది మనం చూస్తున్నాం కదా, ఇది వన్ నాట్ నైన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వెస్ట్ ఫేసింగ్ హౌస్. మనకు రోడ్డు చూడొచ్చి థర్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇది బీటీ రోడ్ ఇది. సో మనకు లొకేషన్ వచ్చేసి Kuntloor హయత్ నగర్ ఉంది కదండి, హయత్ నగర్ దగ్గర ఉన్న కుంట్లూరుకి ఇది వై జంక్షన్కి దగ్గరలో ఉంటుంది. సో మనకి ఇది జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉందండి. సో మనం చూస్తున్నారు కదా, బయట సైడ్ ఎలివేషన్ మాత్రం బాగా వచ్చింది ఇల్లుకి. ఆల్రెడీ పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకసారి మనం లోపల చూద్దాం ఇది. సో మనకి ఇదంతా పార్కింగ్ ఏరియా, గ్రానైట్తో వేస్తారు, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ మనకి కార్ పెట్టుకోవచ్చు, బైక్స్ కూడా పడతాయి రెండు ఇంకా. సో మనకి ఇక్కడ లోపలికి ఎంటర్ కాగానే రైట్ సైడ్ స్టెప్స్ వచ్చినాయి. స్టెప్స్ కూడా గ్రానైట్తో వేసారు మొత్తం పైకి ఎక్కడానికి. సో మనకి ఇక్కడ ఒక వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా ఉంది. సో మనం పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నాం కదా, ఇదంతా వుడ్లా చేసినట్టుంది కదా. సో మనకి ఇది టేక్ వుడ్ ఫినిషింగ్ టైప్లో వచ్చింది అనమాట. ఇది బాల్కనీలో ఇది మెయిన్ డోర్ అనమాట, విండో టేక్ వుడ్తో చేశారు. సో మనకి ఇక్కడ ఇదంతా పెయింట్ వేయలే కదా ఇక్కడ కూడా. సో మనకి ఇక్కడ టైల్స్ వస్తాయి, డిజైన్ టైల్స్ వస్తాయి వాల్కి. సో మనం లోపల చూద్దాం ఎట్లా ఉందో హౌస్. సో మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇది హాల్లోకి వచ్చాము. సో ఇంట్లో మొత్తం వైట్ మార్బుల్స్ వేశారు. సో మనకు ఫాల్ సీలింగ్ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇది ఫ్లవర్ డిజైన్లో వచ్చింది, బ్యూటిఫుల్ లుక్తో ఉంది, వుడ్ ఫినిషింగ్ లాగా వచ్చింది అనమాట. మనం చూస్తున్నాం కదా. రైట్, మన నెక్స్ట్ ఇది హాల్లో రైట్ సైడ్లో మనకు టీవీ యూనిట్ అనమాట. ఇదంతా టీవీ యూనిట్ వస్తుంది. రైట్, మనకు అక్కడ కామన్ బాత్రూమ్ టీవీ యూనిట్ పక్కనే. సో మనకి ఇక్కడ హాల్కి రైట్ సైడ్లో మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇది. సో లోపల పెయింటింగ్ అయిపోయింది కదా, మనకు మంచి లుక్తో కనిపిస్తుంది చూడండి. ఇంట్లో మనకు రెండు విండోస్ వచ్చినాయి, సెల్ఫ్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. పైన మనకు ఫాల్ సీలింగ్ చూడొచ్చు, ఇది వుడ్ ఫినిషింగ్తో వచ్చింది ఇది ఫాల్ సీలింగ్ అంతా. మనకి ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్ ఇది. డైనింగ్ ఏరియాకు పార్టీషన్ కంప్లీట్, పెయింట్ కూడా కంప్లీట్ అయిపోయింది మనకి ఇక్కడ చూడవచ్చు. రైట్, మనం ఇప్పుడు డైనింగ్ ఏరియాకి వెళ్తున్నాం. సో నెక్స్ట్ మనకు రైట్ సైడ్లో కనపడుతుంది కదా, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
సో ఇందులో ఒక విండో వచ్చింది. ఇందులో సెల్ఫ్లు కంప్లీట్ అయిపోయినాయి. బేగా అట్లే స్లోగా. సో మనం పైన చూడొచ్చు, ఇది ఫాల్ సీలింగ్, ఇది సేమ్ వుడ్ కలర్లో వస్తుంది అంతా. సో నెక్స్ట్ మనం ఇది కిచెన్ ఏరియా. సో మనకి ఇది కిచెన్ చూస్తాం కదా, కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ వేసారు ప్లాట్ఫామ్ కూడా. సో మనకు సెల్ఫ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో నెక్స్ట్ మనకి ఇక్కడే కిచెన్లోనే లెఫ్ట్ సైడ్లో మనకి ఇది పూజా రూమ్ ఇచ్చారు విత్ టైల్స్. కింద మనకు వైట్ మార్బుల్ వచ్చింది. సో మనకి ఇక్కడ హాల్ నుంచి బయటకు వెళ్ళడానికి ఎగ్జిట్ డోర్ అనమాట, బ్యాక్ సైడ్ అనమాట హౌస్కి. సో మనకి ఇక్కడ ఒకటి హ్యాండ్ వాష్ వస్తుంది బ్యాక్ సైడ్. అండ్ మనకు ఇది సెట్ బ్యాక్ ఏరియా అనమాట హౌస్కి, కాంపౌండ్ వాల్కి. నెక్స్ట్ మనకి ఇక్కడ బోర్వెల్ వచ్చింది ఇక్కడ ఒకటి, అండ్ సంపు, వాటర్ సంప్ ఇక్కడ ఒకటి. సో అదంతా సెట్ బ్యాక్ ఏరియా ఇదంతా.
సో ఫ్రెండ్స్, లోపల చూసారు కదా, మొత్తం ఫాల్ సీలింగ్, కలర్ పెయింటింగ్ మొత్తం కలర్ఫుల్గా ఉంది హౌస్ అయితే. టూ బిహెచ్కే హౌస్ లోపల మొత్తం చూసాం కదా. సో రేట్ వచ్చేసి మీకు సిక్స్టీ టూ ల్యాక్స్ అండి. ఇది తక్కువ బడ్జెట్ అని చెప్పొచ్చు. ఇది మనకు సిక్స్టీ టూ ల్యాక్స్లో ఇండిపెండెంట్ హౌస్ అంటే ఇవాళ రేపు దొరకదు దొరకదా, తక్కువ బడ్జెట్ అనమాట. సో మీకు నచ్చినట్టయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. బిల్డర్ డైరెక్ట్ మీకు డీటెయిల్ చెప్తాడు ఇంకేమైనా కావాలంటే.